బీహార్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్కి ఎలాగైనా సరే ఎస్ఐఆర్ నిర్వహించకుండా సుప్రీంకోర్టులోనైతే పిటిషన్ దాఖలయ్యాయి. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్. ఈ ప్రత్యేక ఓట్ల సవరణ ఏదైతే ఉందో ఈ సవరణ ఖచ్చితంగా చేయాలి, ఓట్ల ప్రక్షాళన చేయాలి. అలాగే ఈసీ ప్రక్షాళన చేసి అరవై ఐదు లక్షల ఓట్లను అయితే తొలగించడం జరిగింది. అందులో చనిపోయినటువంటి వారు ఉన్నారు, అలాగే స్థానచలనం చెందినటువంటి వారు ఉన్నారు, అలాగే ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ తీసేస్తే మొత్తం అరవై ఐదు లక్షల ఓట్లు. అంటే అంతకు ముందేమొచ్చేసి ఏడు కోట్ల తొంభై లక్షలు, ప్రక్షాళన జరిగిన తర్వాత ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు. ఇవన్నీ అన్ని నియోజకవర్గాల్లో తీవ్రమైనటువంటి ప్రభావం చూపడం వల్ల ఇప్పుడేమొచ్చేసి ఈ ప్రతిపక్షాలన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి. సుప్రీంకోర్టులో ఎస్ఐఆర్ నిర్వహించకూడదని దాఖలైనటువంటి పిటిషన్లన్నింటినీ సుప్రీంకోర్టు పరిశీలించింది. అలాగే ఇప్పుడు ఈసీకి కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు ఈసీకి సుప్రీంకోర్టు వాస్తవాలు గణాంకాలతో సిద్ధంగా ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. అది అన్ని విషయాలు కూడా, ఇంతకుముందు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇంతకుముందు ఎంతమంది చనిపోయారు, ఇప్పుడు ఎంతమంది చనిపోయారు, స్థానచలనం చెందినటువంటి వారు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, మొత్తం ఓట్లు ఎందుకు తీయాల్సి వచ్చింది, ఆ అరవై ఐదు లక్షలు ఎవరైతే ప్రక్షాళన చేశారో వాటికి సంబంధించి పూర్తి బాధ్యత కూడా ఈసీ తీసుకోవాలి. అలాగే పూర్తి బయోడేటా కూడా ఉండాలి. ఎవరినైనా సరే కావాలని తీసిన, లేదనుకుంటే ఈ ఇందులో ఈసీ గనక పారదర్శకత చూపించకపోతే చర్యలు తీసుకోబడతాయంటూ ఈ ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే ఈసీకి కొన్ని నోటీసులు అయితే జారీ చేసింది. దాని ప్రకారం సిద్ధంగా ఉండాలి. అయితే అది ఎప్పుడు సమర్పించాలి, ఏంటి, ఇవన్నీ ఎప్పుడు చెప్పాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు అయితే ఇంకా చెప్పలేదు. అవన్నీ కూడా త్వరలో ఆ డేట్ కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే అన్నింటితో సిద్ధంగా ఉండండి అని మాత్రమే సుప్రీంకోర్టు అయితే చెప్పింది. కానీ ఇంకా గడువు తేదీ అయితే ఇంకా చెప్పలేదన్నమాట. ఇప్పటికే చాలామంది అక్కడ చనిపోయినటువంటి వారిని బ్రతికున్న వారిగా, బ్రతికున్నటువంటి వారిని చనిపోయినటువంటి వారిగా కూడా చూపిస్తోంది ఈసీ అంటూ ఆరోపణలు కూడా చేస్తున్నారు. దీని అంతటి మీద కూడా మాకు సమగ్రమైనటువంటి లిస్ట్ ఉంది. ఈ ముసాయిదాలో ఎక్కడ కూడా తప్పులు అయితే జరగలేదు, అన్నీ కూడా సుప్రీంకోర్టుకి పారదర్శకతతోనే చూపిస్తామంటూ ఈసీ కూడా సమాధానం చెప్పడం అయితే జరిగింది. అటువైపు పిటిషన్ల తరపు నుంచి ప్రతిపక్షాల నుంచి కపిల్ సిబాల్ వాదిస్తున్నాడు, ఈసీ తరపు నుంచి ఏమొచ్చి రాకేష్ ద్వివేది అయితే వాదిస్తున్నారు.